ఈరోజు గన్నేరు పూలతో ఈజీగా మనము మాలను ఏ విధంగా కట్టాలో చూపిస్తున్నాను. చిన్న పిల్లలు కూడా ఈ విధంగా మాలను అల్లచ్చన్నమాట, చాలా సులభంగా. ఏదైనా టేబుల్ కానీ సోఫాకు కానీ దారాన్ని ఒక రెండు మూడు వరుసలు కట్టేసి పెట్టుకోవాలి. చూసారు కదా, తర్వాత ఆ కట్టిన దారంలో నుంచి దారాన్ని నేను వీడియోలో చూపించినట్లుగా తీయండి. తీసేసి మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు చూసుకొని చివర్లకు రెండు మూడు ముడులు వేసుకోండి. తర్వాత రీల్కు ఉన్నటువంటి దారాన్ని కూడా ఆ దారము లెంత్ కంటే కొంచెం ఎక్కువగానే తీసుకొని కట్ చేసేయండి. పువ్వుల నుంచి తీసుకున్న దారాలు ఉన్నాయి కదా రెండు, వాటి మధ్యలో మనము పువ్వు పెట్టేసి మనము ఎక్స్ట్రా దారం తీసుకున్నాం కదా, ఆ దారాన్ని నేను వీడియోలో ఎలా టేబుల్కు కట్టిన రెండు దారాల పైనుంచి తీసేసి తిరిగి ఆ రెండు దారాల మధ్యలో నుంచి ఇలా వెనక్కి లాగాను. చూసారు కదా, అలా లాగడం వల్ల ముడి చక్కగా పడుతుంది. అలా అన్ని పూలను ఆ రెండు దారాల మధ్యలో పెట్టేసి తిరిగి ఎక్స్ట్రా ఉన్నటువంటి దారాన్ని ఆ టేబుల్కు కట్టిన దారాల పైనుంచి ఈ విధంగా తీయండి. అంతేనండి, చక్కగా పడుతుంది. ఒక్క పువ్వు కూడా అస్సలు ఊడిపోదు. పూలమాల అనేది చాలా దగ్గర దగ్గరగా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం ఏ పూలనైనా సరే మాల కట్టినట్లయితే చాలా అందంగా మనకు జడకు పెట్టుకోవడానికి వేణిలాగా ఉంటుంది. అలాగే తర్వాత విగ్రహాలకు శిరస్సు పైన చక్కగా ఇలా పూలమాలను వేణిలాగా పెట్టచ్చు. అలా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు కంప్లీట్గా మాల అల్లడం అయిపోయింది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వేణి కనిపిస్తుందో. మరి ఎంత చక్కటైన మాలను నేను ఇక్కడ వినాయకునికి అయితే అలంకరించాను. చాలా సింపుల్ కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఒక మంచి నేచురల్ టిప్ చెప్తున్నాను. ఫేస్ మీద ఉన్నటువంటి చిన్న చిన్న డార్క్ స్పాట్స్ కానీ లేదంటే మంగు మచ్చలు, పిగ్మెంటేషన్స్ అలాంటివి పోకుండా అలాగే ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం ఒక మంచి నేచురల్ టిప్. దీనికోసం అయితే గరుకుగా ఉన్నటువంటి రాయిని తీసుకోండి, లేదంటే అలాంటి సాన కూడా ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి సాన కూడా ఉపయోగించుకోవచ్చు. పైన కొద్దిగా తేనెను వేసేసి తర్వాత మనం ఇంట్లో ఉపయోగించే దాల్చిన చెక్క ఉంటుంది కదా, బిర్యానీకి వాడేది, చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకొని సాన పైన మనం వేసినటువంటి తేనెతో ఈ విధంగా అరగ తీసుకోవాలన్నమాట. కంప్లీట్ గా మంచిగా ఇలా అరగదీయాలి. ఫైన్ పేస్ట్ అయితే రావాలి. పేస్ట్ అంతా మనం ఒక చోటికి అనేసి పెట్టుకోవడానికంటే ముందు మనం ఫేస్ అయితే మంచిగా క్లీన్ గా వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఎక్కడైతే మనకు మచ్చలు, ప్యాచెస్ అలాంటివి ఉన్నాయో వాటిపైన మనం ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ దాల్చిన చెక్క తేనె పేస్ట్ ను చక్కగా ఇలా అప్లై చేసేసి ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేయాలి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు, ఒక ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత చక్కగా వాటర్ తో మాత్రమే ఫేస్ వాష్ చేసుకోవాలి. సోప్ అస్సలు యూస్ చేయొద్దు. వారానికి మీరు రెండు మూడు సార్లు కనుక చేసినట్లయితే ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ సంబంధించిన మచ్చలు కానీ అలాగే పింపుల్స్ వల్ల వచ్చినటువంటి మార్క్స్ కానీ అన్ని పోతాయి.
ఈరోజు మీ అందరి కోసం నేను ఇంటి ముందు వేసిన అందమైన ముగ్గునైతే చూపిస్తున్నాను. మరి శ్రావణ మాసం అయితే వచ్చింది కదా, ముందు ప్రతిరోజు అందమైన ముగ్గులు వేస్తే ఇల్లు చాలా కలగా అనిపిస్తుందండి. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరినట్టుగా నాకైతే అనిపిస్తుంది. సో అందుకనే ప్రతిసారి ఈ విషయం అయితే మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మరి మీరు కూడా ఇంటి ముందు చక్కగా ఇలా అందమైన ముగ్గులు పెట్టుకొని ఇంటికి ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చేలా చేస్తూ లక్ష్మీదేవిని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. ముగ్గులు పెట్టడం అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు కూడా ఇలా అందమైన ముగ్గులను అయితే నేను మా ఇంటి ముందు పెడుతూ ఉంటాను. నాకు చాలా ఇష్టం. అందులో భాగంగానే ఈ రోజు ఇంటి ముందు ఇలా అందమైన డిజైన్ అయితే వేశాను.
ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మరి మీకైతే నచ్చితే ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
మనం ఎప్పుడు చపాతీలు చేసినప్పటికీ చపాతీ కర్ర కానీ అలాగే ఉపయోగించే చెక్క పీట కానీ క్లీన్ చేయడం కోసము సబ్బు కానీ లేదంటే లిక్విడ్ కానీ స్క్రబ్బర్కు పెట్టేసి తోమేస్తూ క్లీన్ చేస్తాం. అలా చేయడం వల్ల సబ్బు లిక్విడ్ అనేది చెక్క లోపలికి వెళ్ళి మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి
చాలా సింపుల్. ఇంట్లో సాల్ట్ని అయితే మనం వాడుతూ ఉంటాం కదా, ఆ సాల్ట్ను మనం చపాతీ చేసే కర్ర పైన ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా వాటర్ను ఇలా చల్లేసుకొని మన చేత్తో చక్కగా ఇలా రుద్దేయాలి. పది నిమిషాల పాటు ఈ విధంగా చపాతీ రోలర్ను ఈ విధంగా రుద్దేసినట్లయితే గనక సాల్ట్ ద్వారా చపాతీ కర్రలో ఏమైనా చిన్న చిన్న క్రిములు లాంటివి ఉన్నా, బ్యాడ్ స్మెల్ లాంటిది వచ్చినా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో ఇలా సాల్ట్ రాసిన తర్వాత ఒక గంట పాటు ఎండలో పెట్టేసి నార్మల్గా వాటర్తో కడిగేసి ఈ విధంగా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు కర్ర పూర్తిగా క్లీన్ అయిపోయినట్టు. ఏవైనా డస్ట్ ఉన్నా బ్యాడ్ స్మెల్ వచ్చినా అంతా రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ చపాతీ కోసం చెక్క పీటను కనుక ఉపయోగిస్తే దానికి కూడా ఇదే పద్ధతిని పాటించండి. ఈజీగా చపాతీ పీట కూడా క్లీన్ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. ముందుకు వీడియోలో నేను ఒకటి చెప్పాను అనమాట, ఎక్కువ మొత్తంలో మనకు గోరింటాకు దొరికినప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది. ఏమైనా చూడాలి అనుకుంటే పేజ్లో విజిట్ చేయొచ్చు. మరి ఇలా స్టోర్ చేసిన గోరింటాకును ఒకసారి పెట్టుకోవడం కోసం అయితే గోరింటాకు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు స్టోర్ చేసినప్పటికీ కూడా గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. మిక్సీ జార్లో మనకు కావాల్సిన గోరింటాకును తీసుకొని నానబెట్టిన చింతపండు వేయాలి. రెండు స్పూన్ల పెరుగు, మూడు లవంగాలు, బూలంలో వాడే పోక వక్క ఉంటుంది కదా, దాన్ని మనము పొడి చేసి నానబెట్టుకొని గోరింటాకులో వేసుకొని ఈ విధంగా తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మీరు నిమ్మకాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా వాటర్ పోసే కంటే కూడా మీరు చింతపండు నానబెట్టేటప్పుడే కొద్దిగా ఎక్కువ వాటర్ నానబెట్టుకొని అవే వాటర్ను పోసేసుకొని కొద్ది గట్టిగానే మీరు పేస్ట్ లాగా చేసుకోవాలి. మరి మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీరు కాళ్ళకు కానీ చేతులకు కానీ ఈజీగా పెట్టుకోవచ్చు. మనం మెత్తగా రుబ్బుకుంటేనే మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ అనేది మంచిగా వస్తుంది. అయిపోయిన తర్వాత వెంటనే వాటర్తో కడగకుండా గోరింటాకునంతా కూడా తీసేసి కోకోనట్ ఆయిల్ కొద్దిగా వేసేసుకొని గోరింటాకు పైన అంతా కూడా చేతులకి కాళ్ళకి రబ్ చేసుకోండి. తర్వాత వాష్ చేసుకున్నట్లయితే గోరింటాకు అనేది మంచిగా ఎర్రగా పండుతుంది. నచ్చితే లైక్ చేయండి. దేవుడి గదిలో దీపం పెట్టడం కోసం ఇలా ఆయిల్ బాటిల్ని అయితే ఉపయోగిస్తాము. ప్రతిసారి ప్రమిదలో ఆయిల్ వేసినప్పుడు ఆ బాటిల్కు ఆయిల్ కారుతుంటే ప్రతిసారి ఇలా క్లాత్తో బాటిల్ను తుడుస్తూనే ఉండాలి. ఇది పెద్ద చిరాగ్గా అనిపిస్తుంది. అందుకోసమే మనము ఇంట్లో టిష్యూస్ని అయితే యూస్ చేస్తాం కదా. ఒక టిష్యూ పెద్దది తీసుకొని ఈ విధంగా బాటిల్కు పెట్టేసి లేదా మూడు రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఇలా బాటిల్కి పైన కింద మధ్యలో పెట్టేసినట్లయితే టిష్యూ పేపర్ ఊడిపోకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ కారినప్పుడల్లా కూడా టిష్యూ అనేది పీల్చుకుంటుంది. మనం తుడిచే అవసరం అయితే అస్సలు ఉండదండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ప్రొద్దున్నే పిల్లలకు మనము టిఫిన్ అలాగే స్నాక్స్ పెడుతూ ఉంటాం కదా, తొందరగా అయిపోవాలని చెప్పేసి లేస్ కానీ మిక్సర్ లాంటివి పెడుతూ ఉంటారు. అలాంటి జంక్ ఫుడ్స్ పెట్టడం వల్ల పిల్లలకు బుద్ధి కూడా మందగిస్తుంది, అలాగే నిద్రమత్తులాగా ఉంటుంది. బట్టి హెల్దీగా ఉండేలాగా ఇలా కట్ చేసిన కీరా, క్యారెట్ అలాగే ఎగ్స్ లాంటివి పెట్టామనుకోండి, ప్రోటీన్స్ అంది పిల్లలు స్ట్రాంగ్గా ఉండడంతో పాటు హెల్దీగా కూడా ఉంటారు. మీరు తప్పకుండా ఇలాంటి స్నాక్స్ని పెట్టండి. ఈ వీడియోస్ అన్నీ కూడా ప్రతిరోజు మీకు నిత్య జీవితంలో ఉపయోగపడేవి అనుకుంటా. తప్పకుండా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేస్తూ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ కూడా పెట్టండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.